అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలంగాణ రాజకీయాల్లో ఒక చిన్న పట్టణం సృష్టించిన పెద్ద ప్రకంపనల గురించి లోతుగా చర్చించుకోబోతున్నాం. మన చేతిలో telanganareporter editor Sircilla Srinivas రాసిన ఒక విశ్లేషణాత్మక వ్యాసముంది. ఇది ఆ జగిత్యాల పురపాలక ఎన్నికల చుట్టూ అల్లుకున్న ఒక రాజకీయ చదరంగాన్ని మన కళ్లకు కడుతుంది. సాధారణంగా చూస్తే మున్సిపల్ ఎన్నికలు అంటే అవి స్థానికంగానే ఉండిపోతాయి. కాని జగిత్యాలలో జరిగింది వేరు. అధికార కాంగ్రెస్ పార్టీలోనే రెండు వర్గాలు బాహాటంగా తలబడ్డాయి. ఈ కథనం శీర్షికే చాలా ఆసక్తికరంగా ఉంది. రాజకీయం గెలిచింది, ఓటర్లు ఓడిపోయారు. ఈ మాటల వెనక ఉన్న కథేంటి? ఒక నాయకుడి అభివృద్ధి నినాదానికి మరో నాయకుడి ఆత్మాభిమాన పోరాటానికి మధ్య జరిగిన ఈ యుద్ధంలో అసలు ఏం జరిగింది? ఆ చిక్కుముడిని విప్పుదాం.
మీరు చెప్పింది అక్షరాల నిజం. ఇది కేవలం ఎన్నికల ఫలితాల విశ్లేషణ కాదు. ఒకే గూడి పక్షులు తలపడినప్పుడు ఎలాంటి రాజకీయ సంక్షోభం తలెత్తుతుందో చెప్పే ఒక ఉదాహరణన్నమాట.
అంటే ఇది కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ కాదు.
కానే కాదు, ఇది కాంగ్రెస్ వర్సెస్ కాంగ్రెస్. ఒకవైపు దశాబ్దాలుగా పార్టీనే అంటిపెట్టుకుని ఉన్న సీనియర్ నాయకుడు మాజీ మంత్రి jeevanreddy, మరోవైపు నిన్నగాకమున్న బీఆర్ఎస్ నుంచి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వంతో ఆ, అంటకాగుతున్న స్థానిక ఎమ్మెల్యే dr sanjaykumar. వీరిద్దరి మధ్య నడిచిన ఈ ఆధిపత్య పోరు జగిత్యాల ఓటర్ను ఒక రకమైన సందిగ్ధంలో పడేసింది.
సరే, అసలు ఈ విచిత్రమైన రాజకీయ సమీకరణం ఎలా మొదలైందో అక్కడ్నుంచి ప్రారంభిద్దాం. dr sanjaykumar బీఆర్ఎస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలిచారు. కాని రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇక్కడే ఆయన ఒక ఆసక్తికరమైన ఎత్తుగడ వేశారు.
అవును
నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉంటే నియోజకవర్గానికి నిధులు రావు, పనులు జరగవు. అందుకే జగిత్యాల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి పనిచేస్తాను అని బహిరంగంగా ప్రకటించారు.
అవును పైకి చూస్తే ఇది చాలా ఆచరణాత్మకమైన వ్యూహంలా కనిపిస్తుంది. దీన్ని మనం డెవలప్మెంటల్ పాలిటిక్స్ అనొచ్చు. సంజయ్ కుమార్ ప్రజలకు చాలా స్పష్టమైన సందేశం ఇచ్చారు. మీకు పార్టీలు ముఖ్యమా లేక మీ పట్టణ అభివృద్ధి ముఖ్యమా? నేను అధికార పార్టీతో సఖ్యతగా ఉంటేనే మన ఊరికి మేలు జరుగుతుంది అని ఆయన వాదించారు.
అంటే ఒక రకంగా ప్రజల భావోద్వేగాలను పక్కనపెట్టి వారి అవసరాలను లక్ష్యంగా చేసుకున్న వాదన.
ఖచ్చితంగా. ఆయన తన రాజకీయ భవిష్యత్తును కాపాడుకుంటూనే నియోజకవర్గంలో పట్టు నిలుపుకోవడానికి ఇది ఒక చక్కని మార్గంగా భావించారు.
వినడానికి చాలా తెలివైన వ్యూహంలానే ఉంది. ఏ ఓటరైనా అభివృద్ధిని కోరుకుంటాడు కదా.
అవును.
మరింత పక్కాగా ఉన్న వ్యూహం ఎక్కడ దెబ్బతింది? అసలు వివాదమెలా?
అక్కడే అక్కడే అసలు కథనం మలుపు తీసుకుంటుంది. అంతా సవ్యంగా సాగుతున్న సమయంలో మున్సిపల్ ఎన్నికల బీ ఫారంల పంపిణీ తెరపైకి వచ్చింది.
ఆ సమయంలో సంజయ్ కుమార్ ఒక మీడియా సమావేశంలో, అది పొరపాటునన్నారో లేక ఆత్మవిశ్వాసంతో అన్నారో తెలీదు కాని, నేను ఇప్పటికీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే, ఆ పార్టీ సభ్యత్వ రుసుము కూడా కడుతున్నాను, ఒకవేళ పార్టీ విప్ జారీ చేస్తే నేను బీఆర్ఎస్కే ఓటేస్తాను అని అన్నారు.
ఏమన్నారు?
ఈ ఒక్క వాక్యం చాలు, దావానలంలా వ్యాపించింది.
ఓహో, అంటే ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానని చెబుతూనే మరోవైపు బీఆర్ఎస్ పట్ల తన విధేయతను చాటుకున్నారన్నమాట.
అవును,
ఇది jeevanreddy వర్గానికి ఒక రకంగా ఆయనే ఆయుధమిచ్చినట్టు అయింది.
ఖచ్చితంగా. దశాబ్దాలుగా కాంగ్రెస్లో ఉన్న జీవన్ రెడ్డికి, ఆయన వర్గానికి ఇది అస్సలు మింగుడుపడని విషయం. చూజారా, బీఆర్ఎస్కే ఓటేస్తానంటున్న వ్యక్తికి మన కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఎలా కేటాయిస్తుంది, ఆయన వర్గానికి బీ ఫారములు ఎలా ఇస్తుంది అనే వాదన మొదలైంది.
అంటే పార్టీ జెండాను మోసి దశాబ్దాలుగా పార్టీ కోసం కష్టపడిన మాలాంటి వాళ్లను కాదని నిన్న వచ్చిన వారికి పెద్దపీట వేస్తారా అని.
అదే, ఇది కార్యకర్తలను అవమానించడం కాదా అనే వాదనను jeevanreddy బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. పార్టీ అధిష్టానం సంజయ్ కుమార్ వర్గానికి ఎక్కువ బీఫార్ములు కేటాయించిందనేది వారి ప్రధాన ఆరోపణ.
ఇక్కడ్నుంచి రాజకీయం కాస్త భావోద్వేగాల మయంగా మారిందన్నమాట.
అవును.
jeevanreddy ప్రచారం మొత్తం ఈ అన్యాయం, ఆత్మాభిమానం అనే అంశాల చుట్టూనే తిరిగినట్టు వ్యాసంలో ఉంది. ఆయన కన్నీళ్లు పెట్టుకోవడం, కాంగ్రెస్లో దొంగలు పడ్డారు, మా జెండాను ఎత్తుకెళ్లారు వంటి తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం, ఇవన్నీ ఓటర్లను ఎలా ప్రభావితం చేశాయంటారు?
చూడండి, మన రాజకీయాల్లో తర్కం కన్నా భావోద్వేగం చాలా బలంగా పనిచేస్తుంది.
నిజమే.
jeevanreddy దాన్ని సరిగ్గా ఉపయోగించుకున్నారు. ఆయన కేవలం ఆరోపణలు చేయలేదు, తన ఆవేదనను ప్రదర్శించారు. ఒక సీనియర్ నాయకుడు తన సొంత పార్టీలోనే తనకు అన్యాయం జరిగిందని ప్రజల ముందు కన్నీళ్లు పెట్టుకోవడం అనేది అది చాలా శక్తివంతమైన దృశ్యం.
అది ఓటర్లలో సానుభూతిని రేకెత్తిస్తుంది కదా?
ఖచ్చితంగా. తన వర్గానికి చెందిన వారికి టిక్కెట్లు రాకపోవడంతో వాళ్ళందిర్నీ స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దింపి తానే భుజాన వేసుకుని వాడవాడలా ప్రచారం చేశారు. వీళ్లు స్వతంత్రులు కాదు, నా ఆత్మగౌరవానికి ప్రతీకరు అని ఆయన ప్రచారం చేశాడు.
అంటే ఒకవైపు సంజయ్ కుమార్ అభివృద్ధి అనే ఆచరణాత్మక నినాదాన్నెత్తుకుంటే, మరోవైపు jeevanreddy కార్యకర్తల ఆత్మాభిమానం అనే భావోద్వేగపూరిత అస్త్రాన్ని ప్రయోగించారు.
అవును, ఇది ఒక రకంగా తర్కానికి భావోద్వేగానికి మధ్య జరిగిన యుద్ధంలా మారింది.
ఓటర్ ముందు రెండు స్పష్టమైన కాని పరస్పర విరుద్ధమైన ఎంపికలుంచారన్నమాట.
అవును, ఒకవైపు నేను అధికార పార్టీకి దగ్గరగా ఉండి వందల కోట్లు తెస్తాను, మీ ఊరి రూపురేఖలు మారుస్తాను అని చెప్పే సంజయ్ కుమార్. మరోవైపు డబ్బు, అభివృద్ధి ముఖ్యం కాదు, మనల్ని నమ్ముకున్న కార్యకర్తలే ముఖ్యం, పార్టీ సిద్ధాంతం, విధేయత ముఖ్యం అని చెప్పే jeevanreddy.
దీంతో జగిత్యాల ప్రజలు దేనికి ఓటు వేస్తారనేది రాష్ట్రవ్యాప్తంగా ఆసక్తిని రేకెత్తించింది.
అవును,
కాని ఇక్కడ ఇంకో కోణం కూడా ఉంది. jeevanreddy తన వర్గం వారిని స్వతంత్రులుగా నిలబెట్టి పార్టీ అధికారిక అభ్యర్థుల ఓట్లను చీల్చడం, అది ఒక రకంగా పార్టీకి ద్రోహం చేసినట్టు కాదా?
అది చాలా ముఖ్యమైన ప్రశ్న. రాజకీయంగా చూస్తే అది ఖచ్చితంగా పార్టీ క్రమశిక్షణను ఉల్లంఘించడమే.
మరి
అందుకే ఒక దశలో జీవన్ రెడ్డిని పార్టీ నుంచి బహిష్కరిస్తారనే ప్రచారం కూడా జరిగింది. కానీ ఆయన వాదన మరోలా ఉంది. నేను పార్టీని వీడడం లేదు, పార్టీలోకి చొరబడిన దొంగలను ఏరివేస్తున్నాను, అసలైన కాంగ్రెస్ కార్యకర్తలను కాపాడుకోవడమే నా లక్ష్యం అని ఆయన తన చర్యను సమర్థించుకున్నారు.
ఓ అంటే తన పోరాటాన్ని పార్టీ వ్యతిరేక చర్యగా కాకుండా పార్టీ ప్రక్షాళన ఉద్యమంగా చిత్రీకరించారన్నమాట.
సరిగ్గా అదే. అందులో ఆయన సక్సెస్ అయ్యారు.
ఇక ఫలితాల విషయానికొస్తే ఈ భావోద్వేగపూరిత ప్రచారం బాగా పనిచేసినట్టుంది.
చాలా బాగా.
jeevanreddy మద్దతిచ్చిన స్వతంత్ర అభ్యర్థులే ఎక్కువ సంఖ్యలో గెలిచారు. ఇది కాంగ్రెస్ అధిష్టానానికి ఒక పెద్ద తలనొప్పిగా, అదే సమయంలో జీవన్ రెడ్డికి ఒక పెద్ద విజయంగా మారింది.
అవును. ఈ వ్యాసంలోని జగిత్యాల ఓటు కన్నీళ్లకే అని స్పష్టమైంది అనే వాక్యం ఉంది కదా, అది ఫలితాల సారాంశాన్ని ఒక్క ముక్కలో చెప్పేస్తుంది.
అవును.
అభివృద్ధి నినాదం, నిధుల వాగ్దానాల కన్నా ఒక సీనియర్ నాయకుడి ఆవేదన, కార్యకర్తల పట్ల జరిగిన అన్యాయం అనే భావోద్వేగమే ఓటర్లను బలంగా కదిలించింది.
అంటే jeevanreddy కేవలం తన మాట నెగ్గించుకోవడమే కాదు, జగిత్యాలలో తన బలమేంటో, తనను కాదని పార్టీ ముందుకు వెళ్లలేదని అధిష్టానానికి గట్టి సంకేతం పంపారు.
ఆ ఇక్కడే కథనమసలు రసకందాయంలో పడుతోంది. ఎన్నికలు ముగిశాయి, ఫలితాలు వచ్చాయి, కాని సమస్య తీరలేదు, ఇంకా పెద్దదైంది.
అవును.
ఇప్పుడు అసలు సిసలైన రాజకీయ చదరంగం చైర్పర్సన్ ఎన్నిక దగ్గర మొదలైంది. ఏ వర్గానికి స్పష్టమైన మెజారిటీ రాలేదు. ఈ సంఖ్యాబలం చూస్తే పరిస్థితి ఎంత క్లిష్టంగా ఉందో అర్థమవుతోంది.
అవును, ఇక్కడి లెక్కలు చాలా గందరగోళంగా ఉన్నాయి.
మరోవైపు jeevanreddy క్యాంపును చూస్తే అధికారిక కాంగ్రెస్ బీఫాంపై గెలిచిన తొమ్మిది మంది, ఆయన మద్దతుతో గెలిచిన మరో తొమ్మిది మంది స్వతంత్రులు. మొత్తం కలిపితే వారి బలం పద్దెనిమిది. ఎవరికీ మ్యాజిక్ ఫిగర్ ఇరలేదు.
అంటే ఇప్పుడు ప్రతి ఒక్క కౌన్సిలర్, ముఖ్యంగా స్వతంత్రులు, ఇతర పార్టీల వారు కింగ్ మేకర్లుగా మారారన్నమాట.
అవును,
ఇప్పుడు మొదలవుతుంది అసలైన బేరసారాల రాజకీయం. ఊహించుకుంటేనే ఆ ఫోన్ కాల్సు, ఆ రహస్య సమావేశాలు, ప్రతి కౌన్సిలర్ ఇప్పుడు పట్టణంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తి.
ఖచ్చితంగా. ఈ పరిస్థితి కాంగ్రెస్ అధిష్టానాన్ని తీవ్రమైన ఇరకాటంలో పడేసింది.
ఎలా?
ఒకవైపు తన బలాన్ని నిరూపించుకున్న జీవన్ రెడ్డిని కాదనలేరు. ఆయన్ను కాదంటే ఆయన వర్గం కౌన్సిలర్లో ఎదురు తిరిగితే ప్రభుత్వం పరువు పోతుంది.
మరోవైపు ముఖ్యమంత్రితో కలిసి పనిచేస్తానంటున్న సంజయ్ కుమార్ను దూరం చేసుకోలేరు. ఆయనను వదులుకుంటే రేపు ఇతర పార్టీల నుంచి వచ్చేవారికి తప్పుడు సంకేతం పంపినట్టవుతుంది.
అంటే అటూ నుయ్యి ఇటూ గొయ్యి లాంటి పరిస్థితి.
సరిగ్గా. దీంతో అధిష్టానం ఇప్పుడు జీవన్ రెడ్డిని బుజ్జగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అవసరమైతే ముఖ్యమంత్రి ఒక మెట్టు దిగివచ్చి ఈ సమస్యను పరిష్కరించాల్సి రావచ్చని పార్టీ వర్గాలంటున్నాయని కూడా ఈ వ్యాసంలో ప్రస్తావించారు.
ఈ మొత్తం చర్చను గమనిస్తే మనం ప్రారంభంలో వేసుకున్న ప్రశ్నకు తిరిగొస్తున్నాం. రాజకీయం గెలిచింది, ఓటర్లు ఓడిపోయారు అని ఎందుకన్నారు?
మంచి ప్రశ్న.
jeevanreddy గెలిచారు, సంజయ్ కుమార్ తన బలాన్ని నిరూపించుకున్నారు. నాయకులు గెలిస్తే ప్రజలు ఎలా ఓడిపోతారు?
దీన్ని మనం కొంచెం లోతుగా ఆలోచించాలి. నాయకుల కోణంలోంచి చూస్తే మీరన్నట్టు ఇద్దరూ విజేతరే. jeevanreddy తన వర్గాన్ని గెలిపించుకుని పార్టీలో తన పట్టు ఏంటో అధిష్టానానికి చూపించారు. ఆయన రాజకీయంగా గెలిచారు.
అవును.
అదే సమయంలో సంజయ్ కుమార్ కూడా అధికారికంగా పార్టీలో లేకపోయినా గణనీయమైన సంఖ్యలో కౌన్సిలర్లను గెలిపించుకుని జీవన్ రెడ్డికి గట్టి పోటీ ఇచ్చి తన బలాన్ని నిలుపుకున్నారు. ఆయన కూడా రాజకీయంగా గెలిచారు.
ఇద్దరు నాయకులు తమ తమ వ్యక్తిగత యుద్ధాల్లో గెలిచారు. కాని పట్టణం సంగతేంటి?
అక్కడికే వస్తున్నాను. ప్రజలు ఎందుకు ఓడిపోయారంటే వారు స్పష్టమైన తీర్పు ఇవ్వలేదు.
అంటే?
కొంతమంది అభివృద్ధికి ఓటేశారు, మరికొంతమంది ఆత్మాభిమానానికి ఓటేశారు. ఫలితంగా ఒక అస్థిరమైన సంకీర్ణ మండలి ఏర్పడింది. ఇప్పుడు చైర్పర్సన్ ఎంపికనేది ప్రజల ఆకాంక్షల మేరకు జరగదు.
అది పూర్తిగా నాయకుల మధ్య జరిగే రాజీలు, బేరసారాల మీద ఆధారపడి ఉంటుంది.
ఖచ్చితంగా. బుజ్జగింపులు, బేరసారాలు. అధిష్టానం ఎవరికో ఒకరికి పదవి కట్టబెట్టినా మరో వర్గం అసంతృప్తితో రగిలిపోతూనే ఉంటుంది.
అంటే రాబోయే ఐదేళ్లు ఈ అంతర్గత కుమ్ములాటలు కొనసాగే అవకాశముందన్నమాట. ఒక వర్గం చేసే పనికి మరో వర్గం అడ్డుపడటం.
అవును, అభివృద్ధి పనుల్లో జాప్యం, ఇవన్నీ తప్పవు.
ఓ.
చైర్పర్సన్ కుర్చీ కోసం జరిగిన ఈ ఆధిపత్య పోరులో పట్టణ అభివృద్ధి అనే అసలు లక్ష్యం పక్కకి వెళ్ళిపోయింది. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఈ రెండు వర్గాల మధ్య సమన్వయం సాధించడం కత్తిమీద సాము అవుతుంది. కౌన్సిల్ సమావేశాలు సజావుగా సాగకపోవచ్చు. నిధులు వచ్చినా వాటిని ఎలా ఖర్చు పెట్టాలనే దానిపై ఏకాభిప్రాయం కుదరకపోవచ్చు.
అంతిమంగా ఈ రాజకీయ గందరగోళంలో నలిగిపోయేది, నష్టపోయేది కేవలం జగిత్యాల ఓటరే.
అందుకే రాజకీయం గెలిచింది, కానీ ఓటర్ ఓడిపోయాడు.
స్పష్టంగా అర్థమైంది. ఇది నిజంగా ఒక విషాదకరమైన రాజకీయ వాస్తవికత. మరి ఇప్పుడు అందరి దృష్టి అధిష్టానం వైపు ఉంది. ఈ ముడిని ఎలా విప్పుతారు? ఒక వర్గానికి చైర్పర్సన్ పదవి, మరో వర్గానికి వైస్ చైర్పర్సన్ పదవి ఇచ్చి రాజీ కుదురుస్తారా? లేక తన కన్నీళ్లతో పార్టీని, ప్రజలను కదిలించిన జీవన్ రెడ్డికే పెద్దపీట వేస్తారా అనేది ఉత్కంఠగా మారింది.
ఈ చర్చను మనం ఒక ఆలోచనాత్మకమైన ప్రశ్నతో ముగిద్దాం.
తప్పకుండా.
జగిత్యాలలో జరిగిన ఈ సంఘటన కేవలం ఆ పట్టణానికి మాత్రమే పరిమితమైనది కాదు. ఇది మన రాజకీయ వ్యవస్థలోని ఒక పెద్ద లోపాన్ని ఎత్తి చూపుతోంది. ఒక పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం కొరవడినప్పుడు విధేయ